వేములవాడలోని అయ్యప్ప స్వామి ఆలయంలో ఆరట్టు మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ వేడుకలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారికి అభిషేకం, గజగౌరి వ్రతంతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలయ అర్చకులు యశ్వంత్ గురుస్వామి. పురవీధులలో స్వామివారిని అశ్వవాహనంపై ఊరేగించారు. అనంతరం శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం ధర్మగుండంలో చక్రస్నానం చేయించారు. గత 27 ఏళ్లుగా అయ్యప్ప స్వామి ఆలయంలో ఆరట్టు వేడుకలు నిర్వహిస్తున్నట్లు ఆలయ అధ్యక్షులు కొండదేవయ్య చెప్పారు. ప్రజలందరిపై అయ్యప్ప స్వామి దీవెనలు ఉండాలని స్వామిని ప్రార్థించినట్టు తెలిపారు.
ట్రస్ట్ భాగంగా విభాగం ఉన్నటువంటి కొండా దేవయ్య బ్రదర్స్ ప్రతి ఏటా కూడా అయ్యప్ప పడి పూజ కార్యక్రమాలు కానీ, అయ్యప్ప స్వామికి శబరిమలలో జరుగుతున్నటువంటి పూజా విధానాన్ని ఇక్కడ కూడా కొనసాగిస్తూ లోక కళ్యాణం జరగాలని చెప్పని చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రతి ఏటా కూడా వచ్చి స్వామివారికి దర్శనం చేసుకోవడం, ఆరాధ్యోత్సవాల సందర్భంగా లోక కళ్యాణం జరగాలని చెప్పని కోరడం, అందులో భాగంగా ఈరోజు మీ అందరూ కూడా వచ్చి గజగౌరి వ్రతం జరుగుతున్నటువంటి అమ్మవారిని కూడా ప్రార్థించడం జరిగింది. అయ్యప్ప స్వామిని కూడా ప్రార్థించడం జరిగింది.
విధంగానైతే ఆ శబరిమలలో ఈ ఆరట్టు మహోత్సవం జరుపుకుంటారో ఆ విధంగా మన వేములవాడ పట్టణంలో కూడా ఈ ఆరట్టు మహోత్సవం జరుపుకుంటున్నాము. మనకు ఒక అదృష్టం ఏంటంటే హరిహర పుత్రుడు అయ్యప్ప కనుక ఆ హరిహర క్షేత్రమే మనకి ఇక్కడ ఉన్నది కనుక ఈ హరిహర క్షేత్రంలో ఆ స్వామివారికి పురవీధుల గుండా ప్రతి సంవత్సరం కూడా తప్పకుండా పురవీధుల గుండా ఆ స్వామివారిని ఆ రథయాత్రలో చేస్తూ ఆ స్వామివారి సేవలో అధిక భక్తులు కూడా పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రులవుతున్నారు.
పురవీధుల గుండా అయ్యప్ప స్వామి భక్తులు అందరు మేళ తాళాలతో మరి కేరళ వాయిద్యాలతో అందరం కూడా 27 సంవత్సరాల నుంచి కూడా మనం ఈ ఉత్సవం చేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా ఘనంగా ఈ ఉత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా అయ్యప్ప స్వామి భక్తులు, ప్రజాప్రతినిధులు, మరి ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ గారు, ఇంకా మున్సిపల్ కౌన్సిలర్స్, చైర్మన్ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.